డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో భారీ జరిమానా విధించినట్లు ట్రాఫిక్ సిఐ నిత్యబాబు తెలిపారు శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నగరంలో చేపట్టిన వాహనాల తరగతిలో భాగంగా పట్టుబడ్డ ఇరవై ఒక్క వాహన చోదకులకు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల జరిమానాను జడ్జి ఉమాదేవి విధించారన్నారు తాగి వాహనాలు నడపవద్దన్నారు త్వరలో స్వచ్ఛంద సంస్థలు కలెక్షన్ల విద్యార్థులతో సమన్వయం చేసుకుని ట్రాఫిక్ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు మండలాల ప్రజలకు అందరికీ నమస్కారం మా చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోళ ఐపిఎస్ సార్ గారి ఉత్తర్వుల మేరకు ఎస్డిపిఓ చిత్తూరు సాయినాథ్ సార్ సూచనల మేరకు మేము ప్రతిదినము విస్తృతంగా వాహనాల తనిఖీలు చేస్తున్నాము అందులో భాగంగా నిబంధనలు ఉల్లంఘించిన వారికి జరిమానాలు విధిస్తున్నాము అదేవిధంగా తాగి వాహనాలు నడుపుతున్న వారిపైన డన్ డ్రైవ్ కేసెస్ బుక్ చేస్తున్నాము ప్రజాభద్రతను దృష్టిలో ఉంచుకొని అందులో భాగంగా దొరికినటువంటి ఇరవై ఒక్క మందికి తాగి వాహనాలు నడుపుతున్న ఇరవై ఒక్క మందికి ఈరోజు గౌరవ ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్ మేడం ఉమాదేవి మేడం గారు ఒక్కొక్కరికి పదివేల రూపాయలు చొప్పున రెండు లక్షల పదివేల రూపాయలు ఇరవై ఒక్క మందికి విధించడం జరిగింది అదేవిధంగా రెండవసారి కనుక తాగి వాహనాలు నడిపితే వారికి జైలు శిక్ష విధించడం జరుగుతుందని చెప్పేసి కూడా మేము హెచ్చరించడం జరిగింది రీసెంట్గా టౌన్ దగ్గర ఇద్దరు టూ వీలర్లో తాగి వాహనం నడుపుకుంటే వెళ్ళి లారీ కింద టైర్ కింద పడి ఒకతను చనిపోయాడు ఒకతను గాయపడ్డాడు కాబట్టి ఇక్కడ ఒక కుటుంబము వీధినబడింది ఇంకొక కుటుంబము మానసిక క్షోభకు గురవుతూ ఉంది కాబట్టి దయచేసి ఎవరు తాగి వాహనాలు నడపద్దండి అలా ఎవరైనా తాగి వాహనాలు నడుపుతున్నట్టు కనుక గమనించినట్లయితే ట్రాఫిక్ సిఐ నెంబర్ అయినటువంటి నైన్ ఫోర్ నైన్ వన్ జీరో సెవెన్ ఫోర్ ఫైవ్ వన్ ఫైవ్ నెంబర్కి కాల్ మీరు వివరాలు తెలిపినట్లయితే వాటిని గోప్యంగా ఉంచుతాము వారిపైన డ్రంకర్ డ్రైవ్ కేసు బుక్ చేసి పోర్టులు హాజరుపరిచి వారికి అయినా శిక్ష పడే విధంగా చూస్తాము కాబట్టి ఎవరైనా మీ దృష్టికి ట్రాఫిక్ ఉల్లంఘనలు కనుక వచ్చినట్లయితే ట్రిపుల్ డ్రైవింగ్ కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ ర్యాష్ డ్రైవింగ్ కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినట్టయితే ఆ నెంబర్కు ఒక పది పది సెకండ్లు వీడియో కానీ లేదంటే ఫోటో కానీ ఇలాంటివి పెట్టినట్టయితే వారిపైన తగిన చర్య తీసుకుంటాము అదేవిధంగా రాబోయే కాలంలో కాలేజీ స్టూడెంట్స్ను మరియు ఎన్జీఓస్ వీరి యొక్క సహకారంతో మనకి టౌన్లో ట్రాఫిక్ యొక్క నిబంధనలు దీనిపైన విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపడతాము మా జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు కాలేజీ స్టూడెంట్స్ని ఇందులో సోషల్ సర్వీస్ కింద తీసుకొని వాళ్ళకి మరియు పబ్లిక్కి ట్రాఫిక్ నిబంధనల పైన అవగాహన కల్పించే కార్యక్రమం చేపట్టబోతున్నాము ప్రతి ఒక్కరూ ఆసక్తి కలిగిన వారు ఎవరైనా ఉంటే మాకు హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ జస్ట్ అవేర్నెస్ కల్పించడం కోసం ట్రాఫిక్ విధులు నిర్వర్తించడం కాకుండా పబ్లిక్ అవేర్నెనెస్ కల్పించడం కోసం మాత్రమే వారి యొక్క సర్వీసెస్ను ఉపయోగించుకుంటాము కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాము థ్యాంక్